హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. అండ్ ఇది వచ్చేసి దసరాకి ముందు రోజు వ్లాగ్ అనమాట. ఇంకా నేనైతే నైట్ టైంలో అయితే వ్లాగ్ అయితే స్టార్ట్ చేశానండి. అప్పటికొచ్చేసి టైం ఎయిట్ అవుతుంది, దసరా ముందు రోజు అనమాట. ఇంకా యాక్చువల్గా అయితే నేను డే అంతా కూడా షాప్లో స్టిచ్చింగ్ చేసి ఇంకా వీడియోస్ అయితే ఏమి షూట్ చేయలేదు. అందుకే నేను నైట్ అయితే వ్లాగ్ స్టార్ట్ చేశాను. షాప్ దగ్గర నుండి ఇంటికి వచ్చిన తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేశాను అనమాట. అండ్ ఈరోజు ఇంకా కర్రీ వచ్చేసి నేనైతే ఎండు చేపల కర్రీ అయితే చేస్తున్నాను. రైస్ ఆల్రెడీ కడిగి పెట్టేశాను ఇంకా స్టవ్ పైన. ఇప్పుడైతే కర్రీ కోసం అయితే ఇదిగోండి ఎండు చేపలు ఉంటాయి కదా, అవి తలా తోక తీసేస్తున్నాను. అయితే ఇదిగోండి ముళ్ళు అయితే గుచ్చుకుంది, ఇంకా చాలా నొప్పేస్తుంది. అదైతే కనిపించదు, సన్నటి ముళ్ళు అనమాట. కానీ అది ఉన్నంతసేపు చెయ్యి అయితే బాగా పెయిన్ అయితే వస్తుంది. ఇంకా ఇప్పుడే గుచ్చుకుంది, చూస్తున్నాను నేను వెళ్ళిద్దేమో అని చెప్పి చూస్తే అస్సలు వెళ్ళట్లేదు అనమాట. ఇంకేం చేయాలని చెప్పేసి ఇంకా అట్లానే కంటిన్యూగా అయితే ఇంకా అవన్నీ తీసేస్తున్నాను. ఇంకా వంట చేసేసి మా వారు వచ్చేసరికి రెడీగా ఉండాలి, ఎందుకంటే బయటికి వెళ్దామన్నారనమాట. ఇంకా రేపు వచ్చేసి దసరా కాబట్టి ఇంకా దసరా కోసం, దసరా రోజు కోసం అయితే కొన్ని అవసరమైన వస్తువులు అయితే తెచ్చుకోవాలన్నమాట షాప్కి. ఇంకా అందుకనే బయటికి వెళ్దాము అన్నారు. ఇంకా మా వారు వచ్చేసరికి వంట అది చేసేసి రెడీగా ఉండాలి అనుకుంటున్నాను. ఇంకా అందుకనే వంట తొందర తొందరగా చేద్దామన్న తొందరలో ఇంకా ఇలా అయితే చాప ముళ్ళు అయితే గుచ్చింది. సన్నటి ముళ్ళు, అది అసలు ఎంత అంటే అసలు కనిపించ కూడా కనిపించదు, తెల్లగా ఉంటుంది కదా. ఇంకా దాన్ని ఎలా తీయాలో ఏమో, మా వారు వచ్చిన తర్వాత తీయమని చెప్పాలి. ఇంకా మొత్తానికైతే నేను ఇటు వ్లాగ్లో చెప్పాను కదండి, మా చిన్నోడికైతే చాలా ఘోరంగా దెబ్బ అయితే తగిలింది అని చెప్పేసి సైకిల్ మీదకి వెళ్ళి పడ్డాడు. అసలు సైకిల్ మీదకి వెళ్ళి పడ్డా అంత దెబ్బ తాకదు కదా అని అంటే వాళ్ళు అన్ని ప్రయోగాలు చేస్తారనమాట పిల్లలు ఫ్రెండ్స్ కలిసి. మొత్తం ఇలా ఏమంటారు దాన్ని, సైకిల్ని పైకి లేపి ఇట్లా అనేసారంట. దానివల్ల ఇంకా అట్లా కింద పడ్డాడంట. షాప్ దగ్గరికి వచ్చి నేను అప్పటికి చెప్ చెప్తూనే ఉన్నాను అనమాట, ఎక్కువగా స్పీడ్గా వెళ్ళకండి, చూసుకోండి, వెహికల్స్ వస్తూ ఉంటాయని చెప్తూనే ఉన్నాను. అలా చేసుకున్నాడు. ఇంకా ఈ పిల్లల్ని ఎలానో ఏమో తెలియదు. నిజంగా అమ్మాయిలైతే చెప్పిన మాట వింటారు, సైలెంట్గా ఉంటారు. కానీ అబ్బాయిలు అయితే అస్సలు వినరు. అంటే ఒక ఏజ్ వరకే వింటారు తప్ప ఇంకొక ఏజ్ అంటూ ఇక స్టార్ట్ అయిందంటే అస్సలు మాట వినరు. అట్లా ఉన్నారనమాట. వీళ్ళే కాదు ఎవరైనా అంతే అనిపిస్తుంది. కానీ మా పిల్లలు కొంచెం మాట వింటారు. కానీ ఇంకా ఏంటో నిన్నైతే అట్లా చేశారనమాట. అండ్ చిన్నోడైతే ఎక్కువగా అయితే ఎక్కువగా తిరగడు బాగా, వాడు ఇంట్లోనే ఉంటాడు. మేమే ఎప్పుడు ఇంట్లో ఉండొద్దు బయట తిరగాలి అని చెప్పేసి అంటూ ఉంటాను. వాడు ఎప్పుడైనా ఇంట్లోనే ఫోను లేదా టీవీ చూస్తూ ఉంటాడు ఎక్కువసేపు. ఇంకా బయటికి వెళ్ళాడు అంటే ఇదిగోండి ఇలా చేసుకుంటాడు. వాడు బయటికి వెళ్ళినా భయమే అనమాట. షాప్ దగ్గరికి ఇంటికి అలా తిరుగుతూ ఉంటాడు. చాలా తక్కువ అనమాట బయట ఆడుకోవడము. స్కూల్లోనే ఎక్కువ స్పెండ్ చేస్తూ ఉంటారు. అయినా వాళ్ళకి టైం ఉండదు. హాలిడేస్ అప్పుడు మాత్రమే బయట తిరగడానికి టైం ఉంటుంది. ఇంకా జస్ట్ ఏమో అస్సలు ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండడు వాడైతే, తిరుగుతూనే ఉంటాడనమాట ఫ్రెండ్స్ అని.
ఇంకా వాడు హాలిడే వచ్చిందంటే అసలు ఇంట్లోనే ఉండడు. వెళ్ళిపోతూనే ఉంటాడనమాట ఫ్రెండ్స్ అని. ఇంకా ఒకవేళ మేము మా బలవంతంగా ఉన్నా కూడా ఫ్రెండ్స్ వచ్చి రమ్మని ఫోర్స్ చేస్తూ ఉంటారు. ఇంకా అట్లా చేస్తారనమాట. మొత్తానికైతే ఇంకా చిన్నోడికైతే అదంతా నిన్న నిన్న నేను వీడియో కొంచెం కలర్ఫుల్గా పెట్టకపోవడానికి అదే అనమాట రీజను. ఎందుకంటే మళ్ళీ మనకి యూట్యూబ్కి యూట్యూబ్లో పెట్టిన వీడియోస్కి కొంచెం బ్లడ్ అలాంటివి ఉంటే కాపీరైట్స్ అయితే వచ్చే అవకాశం ఉంది. అందుకని ఛానల్కి ప్రాబ్లం రాకుండా ఉండడం కోసం నేనైతే కలర్ అనేది చేంజ్ చేసి పెట్టాను. అది కాక నేను వీడియో అనేది ఎక్కువగా పెట్టలేదు, చిన్న క్లిప్ అయితే పెట్టాను. మళ్ళీ అలాంటివి పెట్టకూడదు అసలు, అందుకని ఇంకా క్లీన్ చేసేసి నేనే ఇంకా అదంతా మందు అనేది పెట్టేశాను. క్లీన్ చేసి మంచిగా పెట్టేసి ఇంకా మా వారు వచ్చిన తర్వాత హాస్పిటల్కి అయితే తీసుకెళ్ళాడనమాట. అలా మొత్తానికైతే ఇంకా ఫుల్ దెబ్బ అయితే తాకింది, చేతికి తాకింది, మోకాళ్ళ దగ్గర ప్లస్ ఇట్లా పాదానికి కూడా తాకింది. అసలు ఆ బ్లడ్ చూసి నాకైతే అసలు మామూలుగా బాధ అనిపించలేదు, ఏడ్చేసాను కూడా. పిల్లలకి ఏంటో ఈ మధ్య ఇలా అవుతుంది అని చెప్పేసి. ఇంకా మళ్ళీ ఇంకొక విషయం ఏంటంటే మనం ఎంత జాగ్రత్తగా ఉం ఉంచాలి అనుకుంటామో పిల్లల్ని, నిజంగా వాళ్ళు ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటారనమాట. అందుకని మా వారు అంటారు, పిల్లల్ని వదిలేసేయాలి, అలా పట్టుకున్నట్టుగా పట్టుకోకూడదు ఎప్పుడు కానీ, అటు వెళ్ళకు ఇటు వెళ్ళకు అని చెప్పేసి అనకూడదు, దెబ్బలు తాకుతూ ఉంటాయి, వాళ్ళని ఎందుకు అట్లా చేస్తావు అని చెప్పేసి అంటూ ఉంటారనమాట. కానీ ఏంటో కొంచెం భయం అనేది ఉంటుంది కదా, అందుకని నేనైతే అట్లా చెప్తూ ఉంటాను. ఇంక ఇప్పుడైతే వంట అయితే చేస్తున్నాను. మా వారైతే ఫోన్ చేశారు, బయలుదేరారంట. ఇంకా వంట అయితే అంటే రైస్ ఒకటైతే అయిపోయింది, కర్రీ అయితే అయిపోవాలన్నమాట. ఇక పిల్లలైతే బయట అయితే ఆడుకుంటున్నారు. ఇక చిన్నోడైతే ఆడుకోవడం కంటే ఇంకా వాడు కూర్చొని చూస్తూ ఉంటాడు అంతే. ఎందుకంటే దెబ్బ తాకింది కదా, నడవడానికి కూడా వస్తలేదు. ఇంకా అసలే చలికాలం కదా, బాగా పెయిన్ ఎక్కువగా ఉంటుంది. అలా అని పెయిన్ కిల్లర్స్ కూడా వాడద్దు. ఇంకా నేను నిన్ననైతే ఒక వీడియో అయితే చూశాను. ఒక వీడియో ఏంటి నాకు చాలా రోజులు కూడా తెలుసు, తెలిసినా మళ్ళీ నిన్న ఒక వీడియో చూశాను. నాకు అప్పటి నుండి ఇంకా ఏదోలా ఉందనమాట. మనం పెయిన్స్ టాబ్లెట్లు అయితే అస్సలు వాడొద్దండి. పెయిన్ కిల్లర్స్ వాడితే కిడ్నీలకు ఎఫెక్ట్ అవుతున్నాయంట. కిడ్నీలు ఎఫెక్ట్ అయిన విషయం కూడా మనకి అస్సలు తెలియదు. అది మొత్తం డ్యామేజ్ అయిన తర్వాత కానీ మనకి తెలుస్తుంది. అప్పటి వరకు బాగానే ఉన్నట్టు ఉంటాయన్నమాట. నిన్న ఒక ఇన్స్టాగ్రామ్లో మనం స్క్రోల్ చేస్తూ ఉంటే ఒక వీడియో అయితే వచ్చింది. అతను అట్లనే ఏదో చేయి నొప్పి ఉందని చెప్పేసి పెయిన్ కిల్లర్స్ వాడాడంట. ఆ పెయిన్ కిల్లర్స్ త్రీ డేస్కి ఒకసారి, త్రీ డేస్కి సరిపడా ఇచ్చారంట మామూలుగా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గరికి వెళ్తే. ఇంకా పెయిన్స్ వచ్చినప్పుడల్లా అట్లనే త్రీ డేస్ త్రీ డేస్ వాడేవాడంట. అట్లా ఒక వన్ ఇయర్ టూ ఇయర్స్ వరకు అట్లనే వాడారంట. దాంతోనే ఇట్లా అయిపోయింది అని చెప్పేసి తర్వాత తెలిసిందంట. తర్వాత ఊరికూరికే జ్వరం రావడము, కాళ్ళు వాపులు రావడము, అండ్ వామిటింగ్స్ వచ్చినట్టు అవ్వడము, ఇలా చాలా సిచ్యువేషన్స్ అంటే ఇట్లాంటివి ఉంటాయన్నమాట సిమ్టమ్స్ దానికి. అట్లా వచ్చి హాస్పిటల్కి వెళ్తే ఇంకా అవి టెస్ట్లు అవి చేస్తే అప్పుడు తెలిసిందట రెండు కిడ్నీలు కూడా డ్యామేజ్ అంటే ఖరాబ్ అయినాయి అని చెప్పేసి. మీరు ఒక కిడ్నీ అన్న ట్రాన్స్ఫరేషన్ చేసుకుంటే మీరు ఓకే, లేదు అంటే ఇంకెప్పటికీ కూడా డయాలసిస్ చేసుకోవాల్సిందే లైఫ్ లాంగ్. డయాలసిస్ లేకపోతే ప్రమాదం అవుతుంది అని చెప్పేసి చెప్పారంట. ఇంకా అట్లా నాకు నిన్న వీడియోలో చూశానమాట నేను. ఇంకా అది మా వారికైతే షేర్ చేశాను. ఎందుకు అంటే నాకు తలనొప్పి వచ్చింది అంటే మా వారు ఏం చేస్తారు, టాబ్లెట్ వేసుకో టాబ్లెట్ వేసుకో అంటూ ఉంటారనమాట. అందుకని నేను పంపించాను. నేను ఈ మధ్యలో అస్సలు పెయిన్ కిల్లర్సే వాడట్లేదు. ఒకప్పుడు నేను కూడా త్రీ మంత్స్కి ఒకసారి త్రీ మంత్స్కి ఒకసారి అట్లా నేను స్పెషలిస్టుల దగ్గరికి వెళ్ళినప్పుడు ప్రతిసారి తలనొప్పి కోసం ఒకసారేమో మంచిర్యాలలో కూడా చూపించుకున్నాను. అప్పుడు త్రీ మంత్స్ కోర్స్ రాశారు. అప్పుడు పెయిన్ కిల్లర్స్ బాగా వాడాను. తర్వాత వచ్చేసి ఒకసారి మలక్పేటలో మలక్పేటలో కూడా డాక్టర్ దగ్గర అప్పుడు ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళిన. వాళ్ళు ఏంటంటే స్పెషలిస్టులు అనమాట ఇప్పుడు నరాలకి. అట్లా ఆ డాక్టరు త్రీ మంత్స్ రాశాడు. అప్పుడు వాడాను. తర్వాత ఒంగోలులో ఒకసారి చూపించుకున్నాను. అక్కడ త్రీ మంత్స్ రాశారు. అట్లా ఇంకా ఇక్కడ ఎక్కడ బంజారా హిల్స్లో అక్కడ కోర్స్ తీసుకున్నాను. అప్పుడు త్రీ మంత్స్. అట్లా నేను నా లెక్క ప్రకారం చూస్తే ఇప్పుడు నలుగురు ఇంకా నార్మల్గా చూపించుకునే చాలా ఎక్కువనే, కానీ ఇంకా స్పెషలిస్టుల దగ్గర చూపించుకునే నేను నలుగురు దగ్గర చూపించుకున్నాను. ఆ నలుగురు దగ్గర కూడా వాళ్ళు త్రీ త్రీ మంత్స్ రాశారు. కానీ నేను రెగ్యులర్గా త్రీ మంత్స్ వాడింది అంటే మంచిర్యాల డాక్టర్ దగ్గర మాత్రమే త్రీ మంత్స్ వాడాను. ఇక మిగిలిన వాళ్ళ దగ్గర అంత ఎక్కువగా వాడలేదు. ఒక అంటే ఒక వన్ వీక్ టూ వీక్స్ వాడి మానేయడము, లేదంటే ఒక వన్ మంత్ వాడి మనం మానేయడం అట్లా చేశాననమాట. నాకు అవే భయమేస్తుంది, ఎప్పటికైనా ఫ్యూచర్లో ప్రాబ్లం వస్తుందా ఏంటి అని చెప్పేసి. అందుకని ఇంకా నాకు అప్పటి నుండి కొంచెం ఐడియా ఉందనమాట, పెయిన్ కిల్లర్స్ వాడొద్దు వాడొద్దు అని చెప్పేసి. ఇంకా అప్పటి నుండి నేను చాలా వరకు తగ్గించేసాను నేను. మీరు కూడా అట్లా చేయకండి. ఎందుకంటే ఏదైనా ప్రాబ్లం వస్తే అంటే ఏదైనా బాడీ పెయిన్స్ కానీ, తలనొప్పి కానీ, కాళ్ళు నొప్పులని, చేతుల నొప్పులని, నడుము నొప్పి అని మనం పెయిన్ కిల్లర్స్ వాడుతూ ఉంటాం. కానీ అస్సలు వాడద్దు. వాటిని వాడడం వల్ల ఎంత ప్రమాదమో చూడండి. ఆ కిడ్నీలు ఖరాబ్ అయిన విషయం కూడా మనకి తొందరగా తెలియదంట. మొత్తం ఖరాబ్ అయిన తర్వాత కానీ మనకి సిమ్టమ్స్ అనేది తెలుస్తాయంట. అప్పటి వరకు అసలు మనకి తెలియదు, నార్మల్గానే ఉంటాము. అట్లా ఉన్నదనమాట. అండ్ మనం ఎక్కువగా టెన్షన్స్ పెట్టుకోవడం వల్ల కూడా బీపీ ఎక్కువ అవ్వడం అట్లా జరిగిద్ది కదా. బీపీ ఎక్కువైనా కూడా మనకి కిడ్నీలు ఎఫెక్ట్ పడిద్ది అనమాట. రీసెంట్గా మా ఫ్రెండ్ చనిపోయిందని చెప్పాను కదా, తనకు కూడా అదే ప్రాబ్లం అనమాట, కిడ్నీల ఎఫెక్ట్. అప్పటి నుండి అయితే నాకు ఇంకా చాలా భయం అనమాట. బీపీ అంటే కొంచెం ఏదైనా కో కోపం వచ్చినా, ఏదైనా ఎక్కువ ఆలోచించినా, ఎమోషనల్ అయినా కూడా బీపీ అనేది పెరిగిద్ది అనమాట. అట్లా పెరిగితే మాత్రం ఖచ్చితంగా చూపించుకోవాలి, మనం టాబ్లెట్స్ అనేది వాడాలి.
నాకు అప్పటి నుండి కొంచెం భయం అనమాట. ఏదైనా టెన్షన్ వచ్చింది అంటే ఇంకా అట్లా బీపీ ఎక్కువైతే కష్టం కదా! ఎందుకంటే బీపీ ఎక్కువయ్యి ఆహ్, కిడ్నీలు ఎఫెక్ట్ పడి, కిడ్నీలు ఖరాబ్ అయ్యి డయాలసిస్ చేశారనమాట మా ఫ్రెండ్‌కి. డయాలసిస్ చేసి చేసి ఫస్టు ఆహ్, సిక్స్ మంత్స్‌కి ఒకసారి చేశారు. తర్వాత ఫోర్ మంత్స్, సిక్స్ ఆహ్, ఫైవ్ మంత్స్ అట్లా ఒక్కొక్కసారి చేసి వన్ మంత్‌కి ఒకసారికి వచ్చింది. వన్ మంత్ తర్వాత మళ్ళీ త్రీ మ- ఆహ్, సారీ ట్వంటీ డేస్‌కి, వన్ వీక్‌కి, మళ్ళా వన్ వీక్‌లో టూ టైమ్సు, మళ్ళీ వన్ వీక్‌లో త్రీ టైమ్సు అట్లా డైలీ చేయాల్సిన పరిస్థితి అయితే వచ్చిందనమాట మా ఫ్రెండ్‌కి. అలా కిడ్నీలకు ఎఫెక్ట్ అయిపోయి ఇంక చాలా ప్రాబ్లమ్ అయ్యి తనైతే అలా చనిపోయారనమాట. అప్పటినుండి నాకు ఇంకా భయం అనమాట. ఈ బీపీలు పెరగడం అన్నా, లేకపోతే ఈ పెయిన్ కిల్లర్స్ వాడడం అన్నా చాలా భయం అనమాట. అంతకుముందు నుండే కొంచెం నాలెడ్జ్ ఉంది. ఇంకా ఇలా జరిగినప్పటి నుండి ఇంకా కొంచెం భయమనమాట. అట్లా మీరు కూడా ఏదైనా పెయిన్ కిల్లర్స్ వాడాలన్నా కూడా కొంచెం ఆలోచించి వాడండి. మరీ బాధగా ఉండి నేను భరించలేను అన్నప్పుడు మాత్రమే ఎప్పుడైనా పెయిన్ కిల్లర్స్ వాడండి. అది కూడా డాక్టర్‌ని అడిగి. లేదు మన ప్రయోగాలు మనం చేయకూడదు అస్సలకే హెల్త్ గురించి అయితే. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను ఈ వీడియోలో అంటే, ఎందుకో నాకు ఆహ్, నిన్న వీడియో చూడంగానే చాలా వరకి ఆహ్, నేను చేసిన మిస్టేక్స్ కూడా అర్థమైనాయి. తర్వాత ఇంకా దానివల్ల మా ఫ్రెండ్ కూడా మా ఫ్రెండ్ కూడా తను ఇలాంటివి చేయడం వల్లనో బీపీ పెరిగి అంటే ప్రతి చిన్న విషయానికి టెన్షన్ పడిపోయి అట్లా తనకు అలా ఎఫెక్ట్ అయిపోయింది. కాబట్టి మనం టెన్షన్స్ పడకుండా పెయిన్ కిల్లర్స్ వాడకుండా ఉంటే కొంచెం బాగుంటుంది అని నా ఫీలింగు. అంటే కిడ్నీ ట్రాన్స్‌ఫరేషన్ చేసుకోవచ్చు, కానీ మనకి అవైలబుల్‌గా ఉండాలి కదా! కిడ్నీ ఇచ్చేవాళ్ళు ఉండాలి. అట్లా కొంతమందికి అది ఉండదు కాబట్టి అట్లా జరిగిద్ది. దానివల్ల మనం తర్వాత ఫేస్ చేయాల్సిన ప్రాబ్లమ్స్ చాలా ఉంటాయి. అందుకని ముందే మనం అలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా మన హెల్త్‌ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువగా ఇబ్బంది అయితేనే తప్ప మనం అస్సలు పెయిన్ కిల్లర్స్ అయితే వాడొద్దు. నేనైతే అసలు చాలా వరకు తగ్గించేశాను. ఎంత హెడేక్ ఉన్నా కూడా అసలు తగ్- నేను వాడట్లేదు. ఇంకెప్పుడైనా బాగా విపరీతంగా ఉంటే అది మా వారి బాధకి ఎప్పుడైనా వేసుకుంటున్నాను తప్ప అస్సలు వేసుకోవట్లేదు నేను. తర్వాత తెలిసిందనమాట నాకు ఇంకా. ఆహ్, ఇంతకు ముందులాగా కూడా నేను అందుకే హాస్పిటల్‌కి వెళ్ళట్లేదు. వెళ్- అంటే ఇప్పుడు స్పెషలిస్టుల దగ్గరకి అందుకే వెళ్ళట్లేదు మైగ్రేన్ గురించి. ఎందుకంటే వాళ్ళు కోర్సులు రాస్తారు. ఆ కోర్సులు మనం వేసుకుంటే మన హెల్త్ పాడైపోతది. ట్యాబ్లెట్లు వేసుకున్నప్పుడు ఇన్స్టెంట్‌గా తగ్గుద్దండి. కానీ తర్వాత మళ్ళీ రొటీన్ అయిపోతుందనమాట. ఆ టాబ్లెట్ పవర్ ఉన్నంత వరకే మనకి ఆహ్, తగ్గిపోయినట్టే అనిపిస్తది. అది ఓన్లీ మన మైండ్‌కి అనిపిస్తది అంతేగాని ఆ ఉన్న పెయిన్ అనేది అస్సలు తగ్గదు. అట్లనే ఉంటది. మనకు అట్లా రిలీఫు కాసేపు ఇస్తదనమాట. ఓకేనా ఫ్రెండ్స్, ఇంక ఇదంతా మీకు అందరికీ తెలిసే ఉంటుంది. ఏదో నాకు తెలిసింది ఎవరికైనా ఒక్కరికైనా యూజ్ అవుద్ది కదా అని చెప్పేసి చెప్పాను. అండ్ మేమైతే ఇప్పుడు బయటకైతే వచ్చేసాము. వచ్చేసి ఇంకా కొన్ని లైనింగ్స్ ఫాల్స్ అవసరం ఉంటే అవి తీసుకొని వస్తూ వస్తూ ఇదిగోండి ఇంకా సీతాఫలాలు అయితే తీసుకుంటున్నాము. ఇవన్నీ కాయలే.
అండ్ ఇవి రెండు కవర్లు కలిపి మాకైతే టూ హండ్రెడ్కి అయితే ఇచ్చారనమాట. దీంట్లో పండ్లు అనేది లేదు, మొత్తం కాయలే. ఇంకా ఫోన్పే చేస్తామంటే ఫోన్పే లేదమ్మా క్యాష్ ఇవ్వండి అంటుంది. సరే అని చెప్పేసి ఉన్న క్యాష్ అయితే ఇచ్చేసామన్నమాట. ఇంకా బంతిపూలు తీసుకోవాలి, గుమ్మడికాయ తీసుకోవాలి. ఇంకా క్యాష్ లేకుండే అనమాట. వీళ్ళు ఏంటంటే క్యాషే తీసుకున్నారు. ఇంకా మా వారైతే ఇంకొకటి ఇవ్వమ్మా తక్కువ వచ్చినాయి టూ హండ్రెడ్కి అని చెప్పేసి అంటే ఇంకా తనైతే ఇంకొకటి ఇచ్చిందనమాట. ఇంకా వస్తూ వస్తూ చూసారు కదా, ఇంకా బంతిపూల కోసమే తాగాము. చాలా రేట్స్ అయితే చెప్పారనమాట. అంటే ముందు రోజే వెళ్ళాం కాబట్టి ఇంకా ఎక్కువ రేట్ ఉంది. అదే ఒక్క రోజు రెండు రోజులు ముందు తీసుకుంటే కొంచెం తక్కువనే ఉండేటివి. ఇంకా అప్పటికే మేమైతే బంతిపూలు అయితే ఇంకా మా వారైతే తీసుకుంటున్నారు. నేనైతే ఇక్కడనే నిల్చొని ఉన్నాను అనమాట. అండ్ అలాగే గుమ్మడికాయలు కూడా ఉన్నాయి ఇక్కడే. గుమ్మడికాయలు కూడా తీసుకోవాలనుకుంటున్నాను షాప్ దగ్గరికి. దసరా రోజు కాబట్టి గుమ్మడికాయ కొట్టేసి ఇంకా పూల దండలు అవి కట్టేసుకుంటాం కదా అట్లా. పూలైతే చాలా బాగున్నాయండి అక్కడ. నేను దగ్గరికి వెళ్ళి తీయలేదు, ఇంకా దూరం నుండే తీసాను. నేను ఇక్కడ సైడ్ నిల్చున్నాను, మా వారేమో అదిగోండి ఇక్కడ సైడ్ తీసుకుంటున్నారు పూలు. పూలు కేజీ తీసుకుందాం అనుకున్నాను కానీ హాఫ్ కేజీ తీసుకున్నాము. ఇక సరిపోతాయిలే అని చెప్పేసి ఇంకెక్కువ తీసుకున్నా కూడా నాకు టైం ఉండట్లేదు అనమాట అవన్నీ గుచ్చి పెట్టడానికి. నాకు మళ్ళీ రేపు బ్లౌజులు ఇచ్చేటివి ఉన్నాయి, అందుకని ఇంకా మా వారు ఉంటే హెల్ప్ చేస్తారు. మా వారు ఉండట్లేదు కాబట్టి ఇంకా అందుకని నేను ఒక్కదాన్ని చేసుకోవాలి. ఇంకా పిల్లలు ఉన్నా కూడా చిన్నోడైతే అసలు ఏం చేయలేడు, వాడికి నొప్పి అని అదే ఉన్నది బాధలో. ఇంకా చేసేమో వాడు బయటనే తిరుగుతూ ఉంటాడు. ఇంకేదైనా హెల్ప్ చేయమంటే చేస్తారులేండి వాళ్ళ డాడీ బాధకైనా. ఇంక ఇప్పుడైతే మా వారైతే పూలు కొంటున్నారు చూడండి. ఇంకా పూలు తీసుకొని కొబ్బరికాయ అవన్నీ కూడా తీసుకుందాం అనుకుంటే కొబ్బరికాయ ఒక్కొక్కటి వచ్చేసి సిక్స్టీ రూపీస్ అంటున్నారండి. సిక్స్టీ అంట. అసలు ఎంత నిమ్మకాయల సైజు ఉన్నది. ఒక ఒక దగ్గర చిన్న సైజు ఉన్నాయి. మరి చిన్న సైజు ఎంతనో అడుగుదామని చెప్పేసి వెళ్తే అది వచ్చేసి ఫార్టీ రూపీస్ చెప్పారు ఆ చిన్న సైజు. నిజంగా అది నేను వీడియో తీద్దాం అనుకున్నాను. ఇంత చిన్నవి కూడా అసలు నిమ్మకాయ కంటే కొంచెం పెద్దగా ఉంటుందండి అంతే. అది ఫార్టీ రూపీస్ అన్నారు కొబ్బరికాయ. అసలు నేనైతే <laughs> షాక్ అయిపోయాను, ఏంది ఇంత రేటు వీటికి అని చెప్పేసి. అంటే పెద్దవి అంటే ఉన్నాయంటే నమ్ నమ్మొచ్చు, మరి ఇంత చిన్నవి కూడా అంత రేటా అని చెప్పేసి అనుకున్నాను నేనైతే. ఇంకా దీనికంటే బయట మాకు ఇంటి దగ్గర షాప్లో తీసుకున్నది బెస్ట్ అనుకొని ఇంకా కొబ్బరికాయలు అయితే ఏం తీసుకోలేదు, కానీ పువ్వులు గుమ్మడికాయ అయితే తీసుకున్నాము. గుమ్మడికాయలు కూడా తక్కువనే ఉన్నాయి బాగానే. కొంచెం కొంచెం పెద్దవి అయితేనేమో ఎక్కువ రేటు ఉన్నాయి. మనం ఏంటంటే ఏదో చేయాలి కాబట్టి నేను చిన్నదైనా పెద్దదైనా ఒకటే కదా, పెద్దదే కొట్టాలి గుమ్మడికాయ అనేది ఏం లేదు కదా, కొబ్బరికాయ అయినా గుమ్మడికాయ అయినా ఇవన్నీ. ఇంకా మొత్తానికైతే ఇదిగోండి తీసుకొచ్చామన్నమాట. వచ్చేటప్పుడు మా వారైతే ఎగ్ పఫ్ తీసుకుంటా అన్నాడు. ఎగ్ పఫ్ తీసుకున్నాడేమో అని నేను అనుకున్నాను. చివరికైతే ఇంకా దిల్ పసంద్ తీసుకున్నారు. నాకేమో నచ్చలేదు. ఏంటిది తీసుకున్నావు అంటే అవి అయిపోయినాయి అంట, లేవంట, ఇక నేను వేరే ఎక్కడికి వెళ్ళలేదు, ఇవే తీసుకొని వచ్చిన అన్నారనమాట. ఇదిగోండి దిల్ పసంద్ తీసుకున్నారు. ఇంకా పూలు గుమ్మడికాయ ఇవన్నీ తీసుకున్నాను. పిల్లలు మేము వచ్చేసరికి నేను వంట చేసిపోయాను కదా, మేము వచ్చేసరికి తినేసారనమాట. ఇంకా తినేసి కూర్చున్నారు.
ఇంకా దిల్ పసంద్ అయితే ఇప్పుడు తినేసేయాలి. ఇంకా తినేటి తినడానికే కదా తెచ్చేది, దాచిపెట్టడానికి కాదు కదా అంటారు మా వారు. అందుకనే ఇంకా తినేస్తున్నాం అనమాట ఇప్పుడైతే. ఇంకా మా వారు నేనైతే అన్నమే తినాలి. ఇప్పుడు ఇది తిన్నాను అనుకోండి, అన్నం అయితే అస్సలు తినాలనిపించదు. మా వారు అదే అంటున్నారు, ఫస్ట్ అన్నం తిని తర్వాత తినొచ్చు కదా అని. లేదు, నేను ఇప్పుడే తింటానని చెప్పేసి నేను తీసుకుంటున్నాను. అండ్ ఇంకా ఇప్పుడైతే తినేస్తున్నాం అనమాట. టైం వచ్చేసి ఇప్పుడు టెన్ అయి ఉంటుంది నాకు తెలిసి. టైం యాక్చువల్గా చూసినో లేదో నేను, కానీ టెన్ అయితే అవుతుంది మొత్తానికైతే. ఇంకా నైట్ అయితే ఆ టైం అయింది. ఇంకా షాప్కి రేపు మార్నింగ్కి అవసరమైనవి అయితే తీసుకొచ్చానమాట. ఇంక ఇంట్లో పూజ చేసుకోవడానికి ప్లస్ అక్కడ షాప్లో దండ కట్టడానికి మాత్రం సరిపోతాయి అని చెప్పేసి ఒక ముప్పై కేజీ తెచ్చారంట, హాఫ్ కేజీ కూడా కాదు. ఓకేనా ఫ్రెండ్స్, ఈరోజు వీడియో అయితే మీకు నచ్చితే లైక్ చేసేయండి. లైక్ అయితే ఇవ్వడం.